అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు మహేష్ యాదవ్ గారికి, మరి ఈ వేదిక పైన ఉన్నటువంటి సీనియర్ నాయకులు నరసింహ గారికి, రాధాకృష్ణ గారికి, రాజేష్ గౌడ్, కేశవ్, రామ రామరాజు, ఇంకా అందరూ కూడా మన వసంత్ కుమార్, బుచ్చిరెడ్డి గారు, కిరణ్ గారు, డివిజన్ అధ్యక్షులు, మరి శేరిలింగంపల్లి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మరి భారతీయ జనతా పార్టీకి అనుబంధ సంస్థలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి అరవై నాలుగో జన్మదినం. మరి మొత్తం చేవెళ్ళ పార్లమెంటు కూడా ఏడు నియోజకవర్గాల్లో ఈ చెక్కులు పంపిణీ జరుగుతుంది. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందల చెక్కు ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మీ అందరికి తెలుసు, ఆయన ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో మరి టాయిలెట్స్ తప్పకుండా అమ్మాయిలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి తప్పకుండా టాయిలెట్స్ కట్టించినటువంటి వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అని చెప్తున్నారు. మరి అదేవిధంగా ఆయన సొంతంగా ఒక ఇప్పటికీ కూడా ఆయన ట్రస్ట్ ద్వారా ప్రతి స్కూల్లోకి వెళ్ళి ప్రతి టాయిలెట్ని క్లీన్ చేయించి మరి శుభ్రంగా ఉండాలి, పిల్లలు మంచిగా చదువుకోవాలి, మరి అమ్మాయిలు చిన్నపిల్లలు స్కూల్కి రావాలి అని చెప్పేసి మరి రూరల్ ఏరియాలో ప్రతి దగ్గర కూడా మరి ఆయన ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఆరోగ్యం కోసం ప్రతి దగ్గర కూడా హెల్త్ క్యాంపులు, క్యాన్సర్ గురించి కానీ మిగతా దాని గురించి కానీ హెల్త్ క్యాంపులు వాళ్ళ ట్రస్ట్ ద్వారా పెట్టడం జరిగింది. ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. మరి ఇలా మరి మన ప్రాంతానికి మరి పార్లమెంట్ సభ్యునిగా మరి ఇలా నరేంద్ర మోడీ గారి హయాంలో ఉన్నాడంటే మన అందరం కూడా అదృష్టవంతులుగా భావించాలి.
నుంచి చదువుతున్నాను. నేను గవర్నమెంట్ స్కూల్ ఆర్పీ కాలనీలో చదివాను టెన్త్. నేను స్కూల్ సెకండ్. నేను టెన్త్ సెవెంత్ నుంచి టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూల్లో అక్కడే చదివాను. ప్రతి ఇయర్ సార్ వాళ్ళు వచ్చి బుక్స్ అవి మాకు ఇచ్చేవాళ్ళు. ఆ బుక్స్ చాలా యూజ్ అయ్యేవి. అలాగే ఈసారి స్కాలర్షిప్ ఇస్తున్నారు. దీనివల్ల ఎడ్యుకేషన్లో మాకు చాలా హెల్ప్ అవుతుంది sir. Thank you for that. ఇలాంటి స్కాలర్షిప్స్ అవి అందుకున్నప్పుడు కాన్ఫిడెన్స్ పెరిగి మేము మా గోల్స్ రీచ్ అవ్వడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఇలాంటి స్కాలర్షిప్స్ అందుకున్నప్పుడు మోటివేషన్ కూడా వస్తుంది. ఎప్పుడైతే నేను నా ఫ్యూచర్లో నా గోల్స్ని రీచ్ అయిన తర్వాత నేను ఇలాంటి ఆ, నాకంటే తక్కువగా ఉన్న వాళ్ళు కానీ ఇలా సహాయం కావాల్సిన వాళ్ళందరికీ సహాయం చేస్తాను. నేను ప్రామిస్ చేస్తున్నాను, అందరు ఆ, మంచి నా గోల్ నేను రీచ్ అవుతాను. అలాగే ఇలాంటి వాళ్ళకి చాలా మందికి సహాయం చేస్తాను. Thank you.
Super మధులతమ్మ, మంచి మాటలు చెప్పినావు.